హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. ఇక్కడ మీకు చూపిస్తున్న డిస్ప్లే వచ్చేసి వెల్డింగ్ హెల్మెట్కి సంబంధించిన డిస్ప్లే. సైడ్ నాకు కనబడుతుంది కదా వెల్డింగ్ హెల్మెట్, దానికి సంబంధించిన డిస్ప్లే మాట. ఈ ప్యానల్స్ వచ్చేసి డిస్ప్లే ఫిట్టింగ్ చేసే ప్యానల్స్ అండి. ఈ బటన్ వచ్చేసి ఆటో వెల్డింగ్ సంబంధించిన బటన్ అండి. ఇప్పుడు మనం వెల్డింగ్ చేసేటప్పుడు డిస్ప్లే ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూ ఉంటుంది. ఒకసారి బటన్ నొక్కి పట్టుకున్నట్టయితే వెల్డింగ్ మిషన్ వెల్డింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అదే అవుతుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనకి 3 వాట్స్ సంబంధించిన బ్యాటరీ ఉంటుంది. ఈ బ్యాటరీ ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. అదే చూసారుగా, 3V అంటే 3 వాట్స్ సంబంధించిన బ్యాటరీ మాట ఇది. ఈ బ్యాటరీ వచ్చేసి ఆటోమేటిక్గా ఛార్జ్ అయితే అవుతుంది. ఇంకా ఈ డిస్ప్లేలో వచ్చేసి మనకి 2 బటన్స్ అయితే కనబడతాయి. అవి మనకి adjustment, long distance, short distance సంబంధించిన అడ్జస్ట్మెంట్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకి లైటింగ్, అంటే వెల్డింగ్ కొట్టేటప్పుడు లైటింగ్ వస్తుంది కదా, ఆ లైటింగ్ వచ్చేసి మనకి ఎక్కువగా తక్కువగా కనపడినందుకైతే ఉపయోగపడుతుంది. ఇంకా ఈ బటన్ వచ్చేసి మనకి డిస్ప్లేకి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ బటన్ వచ్చేసి మనకి ప్రెస్ చేసి పట్టుకుంటే అక్కడ నేను చూపించాను కదా ఫింగర్, అక్కడైతే లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది. ఇది ఆటోమేటిక్గా వర్క్ చేయనందుకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మన వెల్డర్స్లో చాలామంది వచ్చేసి డైరెక్ట్గా హ్యాండ్ సీల్ సంబంధించిన వెల్డింగ్ హెల్మెట్స్ అయితేనే చూసుంటారు. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాస్లోకి రాబోతుకి ఈ హెల్మెట్స్ అనేవి ఆటోమేటిక్గానే ఉండాలి. ఒక చేత్తో పట్టుకుని వేరే చేత్తో వెల్డింగ్ చేద్దామంటే అవ్వదు. అందుగురించని ఆటోమేటిక్ సంబంధించిన హెల్మెట్స్ అయితే ఇండస్ట్రీలో వాడతారు. ఈ హెల్మెట్ వాడడం వల్ల వెల్డింగ్ చేసే వ్యక్తికి చాలా ఈజీగా ఉంటుంది. వెల్డింగ్ చేసేటప్పుడు మనకి లైటింగ్ ఆటోమేటిక్గా అదే మార్చుకుంటుంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంకో ఫ్యూచర్ అయితే ఇందులో ఉంది. మనం వెల్డింగ్ చేసేటప్పుడు గ్రైండింగ్ కూడా ఇదే హెల్మెట్తో చేయొచ్చు. ఇంకా ఇందులో కనబడుతున్న పైన వచ్చేసి కొంచెం డార్క్గా ఉన్న లైన్ వచ్చేసి సోలార్. వెల్డింగ్ చేసేటప్పుడు ఆ లైటింగ్కి సోలార్ అయితే ఎనర్జీ తీసుకుని బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఇది వచ్చి డిస్ప్లే. ఇంకా ఇది ఇటువైపు ఉన్న డిస్ప్లే వచ్చేసి మనకి పైన ఒక కవర్ సీల్ ఉంటుంది.
కవర్ సీల్ ఫిట్టింగ్ చేసిన తర్వాత ప్యానల్స్ అయితే వేటికయ్యి ఫిట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళా కలుసుకుందాం.